Welcome to T ten. నేను రేవతి. జమ్మూ ప్రాంతంలోని దోడాలో మంగళవారం తీవ్రవాదుల దాడిలో ఒక మేజర్ సహా నలుగురు భారత జవాన్లు మరణించడం చెదురుమదురు సంఘటన కాదు. గత ముప్పై రెండు నెలల కాలంలో jammu kashmir నలభై ఎనిమిది మంది సైనికులు బలయ్యారు. కతువాలో భారత సైనికుల వాహనాలపై తీవ్రవాదుల దాడిలో ఐదుగురు సైనికులు నేల కొరిగారు. జూన్ పదకొండు పన్నెండున ఆరుగురు సైనికులు నేల కొరిగారు. జూన్ తొమ్మిదిన యాత్రికుల బస్సు మీద తీవ్రవాదుల దాడిలో పది మంది మరణించారు, ముప్పై మూడు మంది గాయపడ్డారు. మే నాలుగున పూంచ్లో భారత వైమానిక దళానికి చెందిన ఒకరి ప్రాణాలను తీవ్రవాదులు బలిగొన్నారు, ఐదుగురు గాయపడ్డారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటిన నలుగురు సైనికులు ప్రాణత్యాగం చేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై రెండున ఇద్దరు కెప్టెన్లతో సహా ఐదుగురు సైనికులు తీవ్రవాదుల తూటాలకు బలయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే నెలల్లో పది మంది సైనికులు అమరులయ్యారు. రెండు వేల ఇరవై రెండు మే పదమూడున కత్రాలో యాత్రికుల బస్సు మీద జరిగిన దాడిలో నలుగురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ క్రమంలో ఒకరు సైన్యంలో పనిచేస్తున్న ఇద్దరు కొడుకులను పోగొట్టుకోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున కాశ్మీర్ కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బైవ అధికరణం రద్దు చేసిన నాటి నుంచి లెక్క వేస్తే ఈ జాబితా చాలా పొడవుగా ఉంటుంది. మూడు వందల డెబ్బైవ అధికరణం కారణంగానే కాశ్మీర్ లో తీవ్రవాదం ప్రబలిపోయిందని మోడీ ప్రభుత్వం వాదించింది. ఈ అధికారాన్ని రద్దు చేసిన చాలా నెలలకు కానీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా కాశ్మీర్ వెళ్లే సాహసం చేయలేకపోయారు. సరిగ్గా నెల రోజుల కింద అమిత్ షా జమ్మూ కాశ్మీర్ లో తీవ్రవాదుల దాడులను సమీక్షించడానికి ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. అప్పటి నుంచి తీవ్రవాదులు భారత సైనిక దళాల మీద కసితో దాడులు చేస్తున్నారు. తీవ్రవాద దాడులు దాదాపు నిత్యకృత్యం అయిపోయాయి. జైష్ ఏ మహమ్మద్ అనుబంధ విభాగం అని చెప్పుకునే కాశ్మీర్ టైగర్స్ ఈ దాడులన్నిటికీ తామే కారణమని చెప్పుకుంటోంది. ఈ సంస్థ పేరు ఇటీవలి కాలంలోనే వినిపిస్తోంది. తీవ్రవాద సంస్థల పేర్లు మారుతున్న సృష్టిస్తున్న విధ్వంసంలో ఏ మాత్రం తేడా గాని విరామం గాని లేదు. తీవ్రవాదుల దాడులు ఇది వరకు ఎక్కువగా కాశ్మీర్కే పరిమితం అయ్యేవి. ఇప్పుడు జమ్మూ లడక్ ప్రాంతాల్లో కూడా తీవ్రవాద ముఠాలు స్వైర విహారం నిర్భయంగా చేస్తున్నాయి. ఇది మన భద్రతా దళాల, ముఖ్యంగా గూఢచార విభాగాలకు వాటికి ఆధిపత్యం వహిస్తున్న మోడీ సర్కారు వైఫల్యమే. మూడు వందల డెబ్బైవ అధికరణం రద్దు చేయాలన్న సంఘ్ పరివార్ సుదీర్ఘ ఆలోచన కార్యరూపంలోకి వచ్చిన తరువాత అక్కడ అంతా ప్రశాంతంగా ఉంది అని చేస్తున్న ప్రచారం మోడీ ప్రభుత్వం, ముఖ్యంగా అమిత్ షా కల్లబొల్లి మాటలకు తిరుగులేని నిదర్శనం. మంగళవారం తీవ్రవాదులు విరుచుకుపడ్డ దోడా సరిహద్దులో లేదు, దాదాపు జమ్ముకు పూర్తి దక్షిణాదిన ఉంది. అంత దూరం తీవ్రవాదులు దూసుకురాగలుగుతున్నారంటే ఇంట్లోకి దూరి దాడి చేస్తాం అన్న మోడీ మాటల్లోని డొల్లతనం బహిర్గతమైంది. ఈ ప్రాంతాలలో సైనిక పహారా తగ్గిందని భద్రతా నిపుణులు అంటున్నారు. తీవ్రవాద ముప్పును పసిగట్టడంలో మన గూఢచార వైఫల్యం ఎంత తీవ్రంగా ఉందో మన భద్రతా దళాల కదలికలను గమనించి గురి చూసి దాడి చేయడంలో తీవ్రవాదుల చాకచక్యం అంతకన్నా అనేక రెట్లు ఎక్కువ అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సరిహద్దు ప్రాంతాల్లో దాడులు జరుగుతున్నాయంటే కొంత మేరకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అలా కాకుండా వందల మైళ్ళు మన భూభాగంలోకి చొచ్చుకొని తీవ్రవాదులు దాడి చేయగలుగుతున్నారు. తీవ్రవాదులకు విధ్వంసం సృష్టించాలన్న లక్ష్యశుద్ధి అపారంగా ఉండొచ్చు.
కానీ తీవ్రవాద ప్రభావం ఉన్న ప్రాంతాలలో వినియోగించే మన భద్రతా దళాల సుశిక్షితులైన వారు. వీరికి ప్రత్యేక శిక్షణ కూడా ఉంటుంది. తీవ్రవాదులు గుప్పెడు మంది. మన సైనిక బలగం చాలా పెద్దది. తీవ్రవాదులు పరాయి నేల మీద పనిచేసేవారు. మన భద్రతా దళాలు సొంత గడ్డను సంరక్షించే బాధ్యత ఉన్నవారు. తీవ్రవాదుల కన్నా మన భద్రతా దళాలకు ఉన్న సాధన సంపత్తి చాలా ఎక్కువ. తీవ్రవాదుల దగ్గర ఉన్న ఆయుధాలు, మందుగుండు సామగ్రి సైతం పరిమితమైనవి. అయినా తీవ్రవాదులు భారీ సంఖ్యలో మన బలగాలను హతమార్చగలుగుతున్నారంటే అధికారంలో ఉన్నవారు ఉదాసీనంగా, నిర్లిప్తంగా ఉన్నట్టే లెక్క. మూడు వందల డెబ్బై అధికరణం రద్దే తీవ్రవాదాన్ని అంతమొందిస్తుందన్న గుడ్డి నమ్మకంతో వ్యవహరిస్తున్నారనుకోవాలి. మూడు వందల డెబ్బై అధికరణం రద్దే తీవ్రవాదం అంతానికి మందు అన్న వాదనతో ఏమాత్రం పసలేదు. విచిత్రం ఏమిటంటే మూడు వందల డెబ్బై అధికరణం రద్దు తర్వాత జనగ్రహం అంత తీవ్రంగా వ్యక్తమైన దాఖలాలు లేవు. అంటే జనం దీన్ని ఆమోదించారని కాదు, ఎలాంటి భిన్న స్వరము వినిపించకుండా మోడీ ప్రభుత్వం అన్ని గొంతులు నొక్కేసింది. గొంతెత్తే ప్రయత్నం చేసే వారిని ద్రోహుల ఖాతాలోకి తోసేసింది. ముస్లింల రాజకీయ అభిప్రాయ వ్యక్తీకరణకు తావే లేకుండా చేసింది. మూడు వందల డెబ్బైవ అధికరణం రద్దు తర్వాత రెండు కేంద్ర ప్రాంతాలుగా మారిపోయిన మునుపటి జమ్మూ కాశ్మీర్ కు వర్తించే అనేక కొత్త చట్టాలు చేసేస్తున్నారు. అడిగే నాదుడే లేడు. మూడు వందల డెబ్బైవ అధికరణం రద్దుకు ఆమోద ముద్ర వేసి అత్యున్నత న్యాయస్థానం jammu kashmir ప్రజలను కుమ్మరి ఆవంలోకి పడదోసింది. కాశ్మీర్ ప్రతిపత్తి ఇప్పుడు కేవలం పండిత చర్చలకే పరిమితం. మూడు వందల డెబ్బైవ అధికరణం మీద సంఘ్ పరివార్ ఇన్నాళ్ళుగా చేసిన దుష్ప్రచారం అంతా jammu kashmir చరిత్ర తెలియకపోవడం వల్ల మాత్రమే కాదు, చరిత్రను వక్రీకరించాలన్న కుత్సిత బుద్ధి దీనికి ప్రధాన కారణం. ఆ అధికరణానికి ఉన్న చట్ట ప్రతిపత్తిని కూడా బీజేపీ ప్రభుత్వం విరూపం చేసింది. మూడు వందల డెబ్బైవ అధికరణం భారత రాజ్యాంగంలో భాగం. తీవ్రవాదానికి ఇదే కారణం అయ్యేటట్టయితే తీవ్రవాదం నిరంతరం కొనసాగుతుందనుకోవాలేమో. మూడు వందల డెబ్బైవ అధికరణం తీవ్రవాదానికి పాకిస్తాన్ సరిహద్దులో జగడాలకు కారణం అనుకోవడం భ్రమ. కాశ్మీర్ కు కల్పించిన ప్రత్యేక ప్రతిపత్తిని గుట్టు చప్పుడు కాకుండా వమ్ము చేసింది. అంతకుముందు క్రితమే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అక్కడ తీవ్రవాదం మొదలైంది. ఇటీవల చైనా చొరబాట్లకు అదే కారణం. స్వతంత్రానికి ముందు భారత యూనియన్ లో భాగం కాని jammu kashmir కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించడానికి అంగీకరించినందువల్లే కాశ్మీర్ మన దేశానికి కలికితురాయి అని గర్వపడగలుగుతున్నాం. మూడు వందల డెబ్బైవ అధికరణం రద్దుతో మోడీ ప్రభుత్వం jammu kashmir భారత్ లో అంతర్భాగంగా చేసిన భూమికనే దెబ్బతీసింది. మూడు వందల డెబ్బైవ అధికరణం రద్దుతో సాంకేతికంగా ఆ ప్రాంతాన్ని భారత్ తో సమీకృతం చేశామని మురిసిపోవచ్చు, కానీ ఈ క్రమంలో కాశ్మీర్ ప్రజలు దూరమయ్యారు. పదేళ్ల నుంచి ఆ ప్రాంతంలో ఎన్నికలే లేవు. అంటే ప్రజలు వారిని వినిపించే ప్రజాప్రతినిధులే లేరు. ఉన్నదల్లా మోడీ సర్కారు దాష్టికమే. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.